గ్రహణం సమయంలో గర్భవతులు ఎలా పడుకోవాలి? దీని గురించి గర్భవతులకి చాలా సందేహాలు వస్తూ ఉన్నాయి. దీని గురించి ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మనము మొదటగా సైంటిఫిక్ వైపు చూసుకుంటే చంద్రగ్రహణం గర్భిణీపై ఎటువంటి హెల్త్ ఎఫెక్టు చెయ్యదని, అలాగే డాక్టర్లు మెడికల్ సైన్స్ ప్రకారము గ్రహణం వల్ల బిడ్డకు కానీ అమ్మకు కానీ ఎటువంటి ఫిజికల్ హాని జరగదని చెప్తున్నారు. సో కాబట్టి ఎలాగైనా గర్భిణీలు గ్రహణం టైంలో పడుకోవచ్చు, నిద్రపోవచ్చు, ఇట్లాంటివి అన్నీ చెప్తున్నారన్నమాట. ఇక ఆచారాల వైపు చూసుకుంటే మన పెద్దలు చెప్పిన కొన్ని ఆచారాలు నిద్రపోవద్దు, కత్తి వాడొద్దు, కూరగాయలు కట్ చేయరాదు, ఫుడ్ తినొద్దు, ఇలాంటివి ఫాలో అవ్వాలని చెప్తారు. వీటికి సైంటిఫిక్ బేస్ లేదు, కానీ ఎవరైనా మనసులో భయంతో పాటించాలి అనుకుంటే పాటించవచ్చు. సో భయపడి స్ట్రెస్ అవ్వడం గర్భిణీకి మంచిది కాదు. కాబట్టి మీకు కంఫర్టబుల్గా ఉంటే ఫాలో అవ్వండి.
ఇది.
పూర్తిగా నమ్మకం, విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది.